అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వారు గుర్తించారు. బయట దేశాల్లో ఈ ఆయిల్ను హార్ట్ ఆయిల్ అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా ఇండియాలోనే తయారవుతుంది, కానీ దీన్ని మనమే తక్కువగా వాడతాము. ఈ రైస్ బ్రాన్ ఆయిల్ యొక్క బెనిఫిట్స్ ఒకసారి చూస్తే మిగతా ఆయిల్తో పోలిస్తే పదిహేను శాతం తక్కువగా పడుతుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను ఆదా చేస్తుంది. గుండె ప్రమాద వ్యాధులను తగ్గిస్తుంది. బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది పొగరాదు, జిగటగా ఉండదు. క్యాన్సర్ వ్యాధిని నివారిస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఎముకలు దంతాలను బలంగా ఉంచుతుంది. జుట్టు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. చుండ్రును కూడా నివారిస్తుంది. అధిక పోషక విలువలను కలిగి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దీనిలో vitamin A, vitamin D two, omega three, fatty ఆమ్లము, anti oxidants వంటి అధిక పోషకాలు ఉన్నాయి. సహజంగా దీంట్లో విటమిన్ ఈ కూడా ఉంటుంది. నూనె లేకుండా ఎలా తినలేమో నూనె ఎక్కువైనా కూడా తినలేము. నూనె ఎక్కువైతే శరీరంలో కొవ్వు పొరల పొరలుగా పేరుకుపోతుంది. మోతాదుకు మించితే ప్రాణాంతకం కూడా అవుతుంది. ఆరోగ్యకరమైన జీవన విధానం.